Hi friends, welcome to my channel. Today recipe వచ్చేసి కొబ్బరి ఉండలండి. నేనైతే ఒక కప్పు ఒక కప్పు కొబ్బరి ముక్కలు చిన్నగా కట్ చేసుకొని మిక్సీ పట్టేశాను. ఓకే, ఇది పక్కన పెట్టేసుకుందాం. ఈ కప్ తోటే ఒక హాఫ్ కప్ అనేది బెల్లం తీసుకుందామండి. ఫస్ట్ అయితే స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని బెల్లం వేసుకుందాం. హై ఫ్లేమ్లోనే పెట్టేద్దాం, కొంచెం హీట్ అవ్వడానికి ప్యాన్ అనేది. సో బెల్లం వేసుకొని కొంచెం కరగాలండి. వేడయిన తర్వాత కొంచెం బెల్లం కరిగిన తర్వాత కొంచెం వాటర్ అనేది అయితే యాడ్ చేసుకుందాం, ఎక్కువ అవసరం లేదు. ఇప్పుడు కొంచెం వాటర్ అనేది యాడ్ చేసుకొని బాగా మెల్ట్ అయ్యేంత వరకు కలుపుకుందాం బెల్లం అనేది. మీకు స్వీట్ సరిపోదని అనుకుంటే ఫుల్ కప్ కూడా వేసుకోవచ్చండి, నాకైతే హాఫ్ కప్ అయితే సరిపోతుంది. సో కొంచెం వాటర్ వేసానండి. అది బెల్లం కరిగేంత వరకు కలుపుదాము. ఒకసారి కలిపిన తర్వాత కొబ్బరి కూర కూడా వేసేసుకుందాం, ఇందాక మిక్స్ చేసింది. ఇప్పుడు లో ఫ్లేమ్లో పెట్టేసుకుందాం. లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా కలుపుతూ ఉండాలండి, లేదంటే అడుగు పడుతుంది. బెల్లం కదా, కొంచెం అడుగు పట్టి మాడే అవకాశం అన్నమాట. కలుపుతూ ఉండాలండి ఈ రెసిపీ అనేది, లేదంటే అడుగు పడుతుంది. ఆ బెల్లము ఇంకా కొబ్బరి కూర అని రెండు కలిపి బాగా కుక్ అవ్వాలన్నమాట. సో అందుకని అలా కలుపుతూ కొంచెం ఉడికితే కొంచెం పచ్చివాసన కూడా పోతుంది. చాలా టేస్ట్ ఉంటుందండి కొబ్బరి ఉండలు అనేవి. ఒకసారి చిన్నపిల్లలకి ఎలాగ మనం పెద్దవాళ్ళైనా తినొచ్చు, చిన్నపిల్లలు కూడా ఇంకా ఇష్టంగా తింటారు, తీయగా ఉంటాయి కాబట్టి. సో బెల్లం కూడా ఇంకా మంచిది, ఐరన్ లెవెల్ అనేది చాలా ఎక్కువ ఉంటుంది. సో అందుకని ఇలా చేసి పెట్టండి, చక్కగా అందరూ తింటారు. మా ఇంట్లో ఇద్దరు పిల్లలు ఉన్నారండి, వాళ్ళ కోసం అయితే ఒక్కొక్కసారి ఒక్కొక్క రెసిపీ అనేది చేసి పెడుతూ ఉంటాను, ఇష్టంగా తింటారు చక్కగా. సో బయట కొనే వాటికన్నా ఇంట్లో చేసుకుంటేనే మనకి హెల్తీగా ఉంటుంది కాబట్టి అందుకని మనం మ్యాక్సిమం అయితే ఇంట్లోనే ఇలా ప్రిపేర్ చేసుకుందాం. ఓకేనా? కొంచెం అలా కుక్ అవ్వాలండి. అందులో వాటర్ అనేది బాగా ఇంకిపోయి ఉండలు చుట్టే విధంగా మనకి దగ్గరగా థిక్నెస్గా రావాలి. పాకం అనేది కొంచెం అలా ముద్ర అనమాట. నేనైతే ఒక కప్పు చేశానండి, ఒక కొబ్బరికాయ ఉంటే దాన్ని చేశానమాట. సరిపోతుంది, అలాగా టేస్ట్ చేయడానికైనా ఉంటుంది కదా, మరి ఎక్కువ ఎక్కువ చేసుకోకుండా ఒక కొబ్బరికాయ అయితే అలా ట్రై చేశాను అనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఓకేనండి, ఇంకా నా ఛానల్ చూసినట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా నా వీడియోస్ అన్నీ చూడండి, ఫుల్గా చూడండి, స్కిప్ చేయకుండా. మీకు నా వీడియోస్ ఇన్ఫర్మేషన్ బాగున్నట్లయితే కనుక లైక్ చేయండి, ఇంకా షేర్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి.
ఓకే, బాగా అయితే మిక్స్ చేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకోవాలి, ఇది అడుగు పట్టకుండా. చుట్టుకో. వర్షం అయితే చాలా గట్టి పడుతుందండి బయట. మా తమ్ముడు వచ్చాడు, ఫుల్గా తడిచిపోయాడు. Heavy rainfall in Vizag. ఓకేనండి, ఇంకొంచెం ముదరాలండి, అది కొంచెం ఉడకాలి. పాకం అనేది ఉండలు చుట్టే విధంగా అయితే రావాలి. మరి కొంచెం అయితే టైం పడుతుంది. సిక్స్ మినిట్స్లో అయిపోయిందండి చక్కగా అది రెసిపీ అనేది. ఓకేనండి, ఆల్మోస్ట్ దగ్గర పడింది. ఇంకా ప్లేట్లోకి అయితే షిఫ్ట్ చేసుకుందాము. ఉడికిపోయింది. ఆయిల్ ఏమీ రాయనవసరం లేదు ప్లేట్కి. సో అది కోకోనట్ కాబట్టి ఆల్మోస్ట్ అందులోనే కోకోనట్ ఆయిల్ అనేది ఉంటుంది. సో షిఫ్ట్ చేసుకుందాం. మధ్యలో మా బాబు వచ్చాడు, స్నాక్స్ కావాలంటే వెళ్ళాను అనమాట. ఓకే, ఆల్మోస్ట్ డన్, ఫినిష్ అయిపోయింది. ప్లేట్లోకి అయితే చల్లారిపోయిందండి, పక్కన పెట్టేసాను స్టవ్ ఆపేసి. సో ఇవైతే ఉండలు చుట్టుకుందాము. వేడివేడిగా చుట్టనవసరం లేదండి, చల్లారిపోయినా పర్వాలేదు, చక్కగా చుట్టుకోవచ్చు, వేడివేడిగా చుట్టనవసరం లేదు. చాలా టేస్టీ టేస్టీగా ఉండే కొబ్బరి ఉండలు రెడీ అయిపోయాయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఈ రెసిపీని ఖచ్చితంగా మీరు ట్రై చేయండి, బాగా నచ్చుతుంది. Simple two A two ingredients అండి. బెల్లము కొబ్బరి ఉంటే చాలా ఈజీగా హెల్తీగా కూడా చేసుకోవచ్చు. ఓకేనా? ప్లీజ్ నోటిఫికేషన్ అయితే వస్తుందండి సబ్స్క్రైబ్ చేసుకున్నాక, ప్లీజ్ లైక్ చేయండి. ఓకేనా? నేను పెట్టే ప్రతి వీడియోస్ని కూడా చూస్తూ ఉండండి. Thank you, bye bye.